Welcome to Sakshi 3TV news.
ఈరోజు మన ప్రియతమ నాయకులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నంద్యాల జిల్లా అధ్యక్షులు శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో వారి నివాసంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న కర్నూలు అర్బన్ 16 వార్డుల కార్పొరేటర్లు మరియు 16 వార్డుల్లోని పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు గత ఎన్నికల్లో తమ తమ పార్టీ ఓటమికి కారణమైన అంశాల గురించి మరియు ఇక ముందు చేయాల్సిన కార్యాచరణ గురించి మాట్లాడి అనంతరం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి పాల్గొని మాట్లాడిన శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి.
రాజకీయాల్లో గెలుపు ఓటములు సర్వసామాన్యం. ప్రజా తీర్పును ఎవరైనా కూడా మేము ఆమోదించాల్సిన అవసరం ఉంది, గౌరవించాల్సిన అవసరం కూడా ఉంది. ప్రజా తీర్పును శిరసావహిస్తున్నాను, కానీ ప్రజాక్షేత్రంలో ఉండి నా కోసం పనిచేసిన కార్యకర్తలకు, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి పోరాడుతానని నేను మీ ద్వారా ప్రజలకందరికీ కూడా తెలియజేస్తున్నాను. పాణ్యం నియోజకవర్గం అనునిత్యం ఉండి ప్రజల అవసరాల కొరకై జిల్లా కేంద్రాలలో, మండల కేంద్రాల్లో ప్రజలు వెళ్లకుండా గ్రామ సచివాలయాలు నెలకొల్పడం, వాలంటీర్ల ద్వారా గడప గడపకు వెళ్ళి ప్రభుత్వ పథకాలు అందజేయడం మా తప్ప. పాణ్యం మండలం బనగానపల్లె నియోజకవర్గ గ్రామాల ప్రజల కోసం తాగునీరు, సాగునీరు ఇవ్వడానికై గోరుకల్లు రిజర్వాయర్ సామర్థ్యాన్ని పెంచడం జరిగింది, అది మాది తప్ప. పాణ్యం మండలంలోని పాణ్యం నియోజకవర్గంలోని 16 వార్డులలో త్రాగునీటి కొరకు 8 OHSR ట్యాంకులను శాంక్షన్ చేయడం మేము చేసిన తప్ప. పాణ్యం నియోజకవర్గం కొన్ని వందల కిలోమీటర్లు సీసీ రోడ్లు వేయించడం, మరి ఎన్నో సంవత్సరాలు మీరు రిపేర్లు కూడా నోచుకోలేని పంచాయతీ ఆర్ఎన్బి రోడ్లను మరమ్మతు చేయించడం జరిగింది, అది మేము చేసిన తప్ప. సోలార్ నిధులతో ఓర్వకల్లు గ్రామంలో అభివృద్ధి పరచడం, అదేవిధంగా ఆ డబ్బులతో ఇతర మండలాలు చేయడం మేము చేసిన తప్ప. పాణ్యం మండలంలో పాణ్యం టౌన్లో గడివేముల దీనికన్నీ కూడా పాణ్యం టౌన్లో డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేయడం మేము చేసిన తప్ప. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేశాం. నేను అభివృద్ధి చేయడం తప్పుగా భావించి ఉంటే మాత్రం నన్ను క్షమించండి.
నేను ఈ 5 సంవత్సరాలు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నా పర్సనల్ లైఫ్ను, నా ఫ్యామిలీ లైఫ్ను మొత్తం టోటల్గా కూడా గడప గడప తప్ప, ప్రజల కోసం తప్ప ఏమాత్రం కూడా కనీసం ప్రజలను అనునిత్యం ప్రజలకు అందుబాటులో చేయడం అనేది నేను చేయడం జరిగింది. దానికి కూడా నేను ఇప్పుడు బాధపడడం లేదు. ఓటమి గెలుపు దైవాధీనం. నేను ఒకటే నా నియోజకవర్గంలో ఉండే ప్రజలకు, నా నాయకులకు, నా కార్యకర్తలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. రాంభూపాల్ రెడ్డి ఎప్పుడూ మీకోసం ఖచ్చితంగా పనిచేస్తాడు, మీకోసం అందుబాటులో ఉంటాడు. కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా అందుబాటులో ఉంటాం. ఖచ్చితంగా మీరు ఎవరు కూడా మీరేం ఫీల్ కావాల్సిన అవసరం లేనే లేదు. ఖచ్చితంగా మీకోసం పనిచేస్తామని నేను వాళ్ళకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, నేను కొన్ని పేపర్ వాళ్లకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. కొంతమంది ఓడిపోయినారు, రాష్ట్రంలో అంతా కూడా ఓడిపోయినారు. రాసే వాళ్ళు కూడా కనీసం వైఎస్ఆర్సీపీ పార్టీకి 40% ఓట్లు వచ్చినాయి. మేము నష్టపోయినది ఎక్కడ? మా ముఖ్యమంత్రి మా మాటిని, అధికారులు మా మాట వినింటే మాత్రం మేము ల్యాండ్ టైటిల్ యాక్ట్ మనల్ని కొంప ముంచుతుంది. మేము ఆ రోజు కూడా చెప్పాం, గడప గడపలో తిరిగేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని అడుగుతున్నారు, మీరు దీన్ని ఆ మొత్తం ల్యాండ్ టైటిల్ యాక్ట్ని ఇప్పుడు వద్దే వద్దు, దాన్ని ఇప్పుడు ఎలక్షన్ అయిపోయిన వరకు దాని గురించి ఆలోచన చేయొద్దంటే మాత్రం ఎవ్వరు కూడా పట్టు దాన్ని మా వాళ్ళు సమర్థించడానికి చూసినారు. కానీ తెలుగుదేశం వాళ్ళు పని కట్టుకొని నామినేషన్ వేసిన వాళ్ళు విత్డ్రాయల్ వరకు కూడా పాణ్యం నియోజకవర్గంలో రాంభూపాల్ రెడ్డి గెలుస్తారనుకున్నారు. కేవలం ఈ వారం రోజులు మొత్తం 10 రోజులలో మొత్తం సీన్ మొత్తం ఈ ల్యాండ్ టైటిలింగ్లో ఒకటి పోతాయని భయపడి వీళ్ళు చెప్పే మాటలు ఖచ్చితంగా పోవద్దండి. ఆ బుక్కుల మీద ఫోటోలు ఉన్నాయి, అవన్నీ మీకోసం మీ ఫోటోలు వేసుకున్నాడు, అవన్నీ ఎక్కడైనా మీ తాకట్టు పెట్టచ్చు అని చెప్పి చాలా మంది ఇప్పుడు చాలా మంది లేడీస్ చెప్పడం జరుగుతుంది. ఇళ్ళలో ఏం చెప్తారు, ఎవరన్నా వాళ్ళకి ఎవరు ఓటేసినామంటే భయపడి మా భూములు గుంజుకుంటానికి భయపడి మేము తెలుగుదేశానికి ఓటేసినామని చెప్తున్నారు. అంటే అంత పరిస్థితి మేము మా చేతులారుగా మమ్మల్ని ఎవరు ఓడగొట్టలేము. మేము కొన్ని కొన్ని తప్పుదారులు చేయడం వల్లనే మేము ఓడిపోయినాం తప్ప వేరే కాదు. దాంతోపాటు ఇసుక పాలసీ ఒకటి కూడా మాకు అదొక పెద్ద మైనస్. టౌన్లో ఉండే గౌండలు కానీ వీళ్ళందరూ కూడా కూలీలు పనిచేసే వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా టోటల్గా వాళ్ళందరూ కూడా దీన్ని ప్రాపర్, అది కూడా ఒక రెండోది మైనస్ పాయింట్. మూడోది మందుబాబులంతా కూడా ఎక్కడ కూడా ఏ రాజకీయ పార్టీ కానీ మేము మందు దండిగా ఇస్తాం, మీరు మంచి మందు తాగండి, మీ సంసారాలలో పోగొట్టుకొని చెప్పే నాయకులు ఎవరిని చూసినా కానీ ఇప్పుడు కొత్తగా మనం చూడడం జరిగింది. మీకు మందు ఇచ్చేస్తాము, నాణ్యమైన మందు ఇస్తాం, తక్కువ రేటుకి ఇస్తాం, బాగా తాగండి అని చెప్పే నాయకులు మనం అందరం చూస్తున్నాం కాబట్టి అదొకటి ఉంది.
ఇంకా లేడీస్కు మాత్రం మేము ఆ రోజే చెప్పడం జరిగింది. మొత్తం మనం కూడా లేడీస్కి ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చేస్తామని చెప్పడం జరిగింది. 1 లక్ష రూపాయలు రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పిందంటే ఈరోజు ఆ పరిస్థితిగా ఉండేది కాదు. కానీ మా ముఖ్యమంత్రి ఆలోచన చేసింది ఒకటే, లేని డబ్బుల కోసం మనం ఏ విధంగా ప్రజలను మోసం చేస్తాం. మనము ఎలక్షన్లో మాట చెప్పిన ప్రతి ఒక్కటి నెరవేర్చాలనేదే జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం. అందుకే మాదిరి మనం ఉండే ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్లో మనం చేయలేమనే ఉద్దేశంతోనే ఎంతవరకు చేయడానికి అవకాశం ఉందే అదొకటే. మా మేనిఫెస్టో, పాత మేనిఫెస్టో దీంట్లో ఏం లేవు, వాళ్ళు ఇచ్చే దాంట్లో దండిగా ఉన్నాయనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఇంటింటికి ప్రతి లేడీస్ ఆలోచన చేసేది ఏముంది, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో అంత అమ్మ ఒడి వస్తుందని వాళ్ళు ఆలోచన.
అందరు పడతారు.
దాంతోపాటు 18 ఏళ్ళు పైన ఉండే వాళ్ళకి అందరికీ కూడా నెలకు 1500. ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి మేము అందరం కూడా ఈరోజు ఒకటే, మేము మా ప్రజలకు అందరికీ కూడా మీరేం అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఇంతకుముందు ఏ విధంగా పాణ్యం నియోజకవర్గం నుండి ప్రజల కోసం పనిచేసి మొత్తం ప్రజలకు అందుబాటులో ఉన్నాను, ఇప్పుడు కూడా అదే విధంగా ఉంటాం. మా నాయకుడికి మేమందరం అండగా ఉంటాం, కార్యకర్తలకు అండగా ఉంటాం, మా నాయకులకు అండగా లేదు, పార్టీకి లేదు. ఇప్పుడు కూడా అదే విధంగా వస్తాయా రావని చూద్దాం. కేవలం కొంతమందికి ఇస్తారా లేకుంటే అందరికీ ఇస్తారనేది మాత్రం చూసిన తర్వాత ప్రజలకు అన్యాయం జరిగితే ఖచ్చితంగా ఒక 5 నెలలు 6 నెలలు ఎట్లా పరిపాలన చేస్తారని చూసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా ప్రజల్లో పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దాంతోపాటు మా కార్యకర్తలు నాయకులు అందరినీ కూడా మా వెంట తీసుకొని పోయి మొత్తం.
మేలు చూడలేదు, అలాగే అభివృద్ధి కూడా చూడలేదు. కేవలం అంటే లాస్ట్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రజల బుర్రల్ని పాడు చేసింది. అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అందరికీ చాలా మంచి విషయం, కానీ అది తెలుగుదేశం ప్రభుత్వము ప్రజల్లో అంటే నెగిటివిటీని క్రియేట్ చేసి, అంటే జగన్ గారు వాళ్ళ ప్రజల భూముల్ని తీసేసుకుంటారు అనే ఒక ఇంపాక్ట్ని క్రియేట్ చేసింది. అంటే ఫోన్ కాల్స్ కూడా వచ్చేవి, ఎందుకంటే ఆ ఫోన్ కాల్స్లో నాకు ఒక ఫోన్ కాల్ నాకు కూడా వచ్చింది, జగన్ మీ భూములను లాగేసుకుంటున్నాడు అనేది అందరికీ అలా ఫోన్ కాల్స్ వచ్చి నిజంగా ప్రజల్లో చాలా నెగిటివ్ ఇంప్రెషన్ అనేది ఏర్పడిపోయింది. అంటే కష్టపడి మాకున్న భూములని ఒక 3 ఎకరాలైనా 2 ఎకరాలైనా ఉన్నవి జగన్ గారు లాగేసుకుంటారు అనేది తెలుగుదేశం ప్రభుత్వం ప్రచారం చేయడం జరిగింది. నిజంగా అది చాలా ప్రభావితం చేసింది. ఆ ప్రభావం వల్ల జగన్ గారు చేసిన మంచి ఎటు వెళ్ళిపోయిందో తెలియదు, డెవలప్మెంట్ ఎటు వెళ్ళిపోయిందో తెలియదు. కాబట్టి ఇటువంటి చర్యలు ప్రజలు అంటే ఏవి మంచి ఏవి చెడు అని తెలుసుకోవాలని ప్రజల్ని కోరుకుంటున్నాను. అలాగే.